హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. A very good morning all. Dear students, మనము రైల్వే పరీక్షలలో ఎలా ప్రిపేర్ అవ్వాలో ఒక్కొక్కటి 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 డిస్కస్ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మరొక అంశం ఏంటంటే, వాస్తవానికి ఏఎల్పి అండ్ ఎన్టీపీసీ రాబోయే గ్రూప్ డి ఏదైతే ఉందో, నిన్న కూడా ఒక చిన్న డిస్కషన్లో భాగంగా, అంటే సెంట్రల్ మినిస్ట్రీలో డిస్కషన్లో భాగంగా ఒక నేషనల్ మీడియా ఛానల్ ఈ రైల్వే అధికారులకు అడిగితే కనుక వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే, రైల్వే గ్రూప్ డికి సంబంధించి లక్షల్లో ఖాళీలు ఉన్నాయి, లక్షల్లో ఉన్నటువంటి ఉద్యోగాల్ని అతి త్వరలోనే భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అభ్యర్థులందరూ గమనించాల్సింది కోరుతా ఉన్నాను. మరి రైల్వే పరీక్షల్లో మనకి ఒక మార్కు రెండు మార్కులు పోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఆ ఒక్క మార్కు రెండు మార్కులు కూడా పోవడం అంటే ఏదో ఒక సబ్జెక్ట్లో పోతూ ఉంటారు. సో ప్రధానంగా తీసుకుంటే current affairs and G K point of వ్యూలో ఎక్కువ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అండ్ అదేవిధంగా ఈ కరెంట్ అఫైర్స్ అండ్ జీకే భాగంగా మన ఎగ్జామ్లో జీకే విషయానికి వస్తే స్టాటిక్ జీకే నుంచి ప్రశ్నలు తగ్గినాయి. అంటే భారతదేశంలో అతి పొడవైన నది ఏది, అతి చిన్న నది ఏది, లేదా భారతదేశంలో జార్ఖండ్ రాష్ట్రానికి చెందినటువంటి గిరిజన తెగ గుర్తించండి, ఇలాంటి అంశాలు తగ్గుతూ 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 కరెంట్ డేటాతో లింక్ చేస్తూ ఉన్నారు. ఇటీవల వార్తల్లోకి వచ్చినటువంటి అరుణాచల్ ప్రదేశ్లో యురేనియం తవ్వకాలు జరుగుతున్నాయి. అయితే ఆ యురేనియం తవ్వకాలకు సంబంధించినటువంటి అంశం మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది అనుకుందాం, ఓకేనా. అండ్ భారతదేశంలో అతిపెద్ద మొట్టమొదటి న్యాచురల్ ఎకో ఫ్రెండ్లీ బ్రిడ్జ్ ఏది అని అడుగుతాడు. సో మనం ఒకసారి తీసుకుంటే అట్లా డేటా, భారతదేశంలో మొట్టమొదట అనేది జీకే, ఇటీవల కాలంలో అనేసరికి కరెంట్ అఫైర్స్. సో అలా లింక్ చేసుకొని చదవాల్సినటువంటి అవసరం ఉంది. సో అందులో భాగంగా as a part of that మనకి కరెంట్ అఫైర్స్లోనే ప్రధానంగా ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు ఏవి, చాలా అంశాలు ఉన్నాయి. ఎక్కువగా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా ఏదంటే కనుక మీరు ఒకసారి ఇక్కడ గమనించవచ్చు. ప్రధానమైనటువంటి అవార్డులు అంటే ఈ అవార్డ్స్ వచ్చేసరికి మనకి మేజర్గా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అంశాల నుంచి ప్రశ్నలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, ఓకేనా. అండ్ ఈ కరెంట్ అఫైర్స్లో భాగంగా అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు అవార్డులు అనే అంశంలో ఏం చదవాలో చెప్పడానికి ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది, ఓకేనా. సో అవార్డులు అనేసరికి ప్రధానంగా నోబెల్ బహుమతి, ఓకేనా. అసలు ఈ అవార్డులు కూడా ఎలా చదవాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎలా చదవాలి, ఏం చదవాలి, ఓకేనా. ఎలా చదవాలి, ఏం చదవాలి అది కూడా మనకు తెలియాలి కదా. సో నోబెల్ బహుమతికి సంబంధించినటువంటి సమాచారం చదువుతారు. తర్వాత రామన్ మెగసెసే సంబంధించినటువంటి సమాచారం, అంటే అవార్డుల్లో భాగంగానే మా అవార్డు మళ్ళీ స్పోర్ట్స్లో ఉంటాయి.
ఓకేనా? స్పోర్ట్స్లో అవార్డ్స్ ఉంటాయి, అది వేరు. ప్రధానంగా దీని నుంచి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఓకేనా? సో ప్రధానమైన అవార్డులో నోబెల్ బహుమతి, తర్వాత రోమన్ మ్యాగసెసే అవార్డ్, తర్వాత జవహర్ లాల్ నెహ్రూ పీస్ అవార్డ్ అంటారు. అంటే జవహర్ లాల్ నెహ్రూ శాంతి పురస్కారం అనేది ఒక రకమైనటువంటి అవార్డు. అదేవిధంగా వీటిలో ఏం చదవాలో కూడా చెప్తాను. Okay, no need to worry. ఓకేనా? జవహర్లాల్ నెహ్రూ శాంతి పురస్కారం. తర్వాత యునెస్కో అవార్డులు అండి. యునెస్కో జాబితాలో గుర్తింపు పొందినటువంటి ప్రదేశాలకు ఇచ్చినటువంటి ప్రత్యేకమైన అవార్డులు, ప్రత్యేకమైనటువంటి అంశాల మీద మీకు బాగా అవగాహన ఉండాలి. తర్వాత పులిజర్ ప్రైజ్, పులిజర్ అవార్డు ఏదైతే ఉందో పులిజర్ బహుమతి అంటారు. పులిజర్ ప్రైజ్ కదా మరి. ఓకేనా? ప్రైజ్ అంటే బహుమతి. ఓకేనమ్మా. సో ఇక్కడ పులిజర్ అవార్డులు లేదా పులిజర్ బహుమతి. తర్వాత మహాత్మా గాంధీ శాంతి పురస్కారం, మహాత్మా గాంధీ పీస్ అవార్డు అని చెప్పేసి మనం పిలుస్తాం. మహాత్మా గాంధీ పీస్ అవార్డు. ఓకేనా? మహాత్మా గాంధీ శాంతి పురస్కారము. తర్వాత Man Booker Prize, Man Booker ప్రైజ్కి సంబంధించినటువంటి అంశాలను బాగా ఫోకస్ చేయాలి. ఎందుకంటే రైల్వేలో గతంలో కూడా మ్యాన్ బుకర్ ప్రైజ్ మీద ప్రశ్నలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి, అండ్ పులిజర్ మీద వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ నోబెల్ అందరూ చదువుతారు, అందరూ కూడా నోబెలే చదువుతారు ఎక్కువగా. నోబెల్ తర్వాత ఇంకేం చదువుతారు? బాగా పద్మ అవార్డ్స్ చదువుతారు. అవునా? నోబెల్ తర్వాత పద్మ అవార్డ్స్ మీద ఫోకస్ చేస్తారు. కానీ ప్రశ్నలు వీటి మీద అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ని అవార్డులు ఉన్నాయని మనకు తెలియాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ని అవార్డులు ఉన్నాయని తెలియాలి. అది తెలిస్తే మనం ఆన్సర్ చేయగలం. అంటే main syllabus, you should know the syllabus, whatever the syllabus is there for the railway exams. అర్థమైందా? సో తర్వాత పద్మ అవార్డులు, పద్మ అవార్డ్స్, పద్మశ్రీ. ఓకేనమ్మా, పద్మశ్రీ. తర్వాత పద్మ విభూషణ్. ఓకేనమ్మా, పద్మ, నేను ఇక్కడ ఆర్డర్లో రాయట్లేదు, ఓకేనా, జస్ట్ ఇట్లా గుర్తు చేస్తాను. శ్రీ, పద్మశ్రీ, పద్మ విభూషణ్, తర్వాత పద్మభూషణ్. ఓకేనా, పద్మభూషణ్. సో ఈ అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవార్డ్స్కి సంబంధించిన సమాచారం తెలియాలా. తర్వాత భారతరత్న, భారతరత్న మీకు బాగా తెలియాలండి, భారతరత్న సంబంధించిన అవార్డులు. తర్వాత ఆస్కార్, ఎక్కువ ఆస్కారం ఉన్నటువంటి అంశాలు ఏంటంటే జ్ఞాన్పీఠ అవార్డులు. ఓకేనా, జ్ఞాన్పీఠ అవార్డ్స్ అని చెప్పేసి పిలుస్తారు. జ్ఞాన్పీఠ అవార్డ్స్ మీద మీకు బాగా అవగాహన ఉండాలి. తర్వాత సాహిత్య అకాడమీ అవార్డ్స్, ఇక్కడ ఇండైరెక్ట్గా మీరు అర్థం చేసుకునేది ఏంటంటే అకాడమీ అవార్డ్స్ అంటే ఆఫర్ అకాడమీ, ఆఫర్ ఆస్కార్. ఓకేనా, ఆస్కార్ అవార్డుల మీద అవగాహన ఉంటుంది, దాన్ని అకాడమీ అవార్డ్స్ అంటారు. తర్వాత శాంతి స్వరూప్ భట్నాగర్ పురస్కారం, శాంతి స్వరూప్ పురస్కారం. ఓకేనమ్మా, శాంతి స్వరూప్ పురస్కారం మీద బాగా అవగాహన ఉండాలి. తర్వాత రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు, రాజీవ్ గాంధీ ఖేల్ రత్న, జాగ్రత్తగా వినండి, రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు మీద బాగా మీకు ఫోకస్డ్గా ఉండాల్సినటువంటి అంశం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత శౌర్య పురస్కారం, ఈ శౌర్య పురస్కారానికి సంబంధించినటువంటి సమాచారం కూడా మీకు బాగా తెలియాలి. శౌర్య పురస్కారం అంటే ఏంటి, దాన్ని గెలాంట్రీ అవార్డ్స్ అంటారు కదా, అవును, డిఫెన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి అందిస్తూ ఉంటారు కదా ప్రధానంగా. So gallantry awards, gallantry awards అని అంటారు. గెలాంట్రీ లేదా గాలంట్రీ అవార్డ్స్, దాన్నే శౌర్య పురస్కారాలు అంటారు. సో మీ ఎగ్జామ్లో ఈ టాపిక్స్ మీద మీకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంటే కనుక ఈజీగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అవార్డ్స్ లిస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి అవార్డ్స్ గురించి తెలుసుకోవాలి అంటే, ఓకే, ఈ అవార్డ్స్ గురించి తెలుసుకోవాలంటే ఏం చదవాలి, అసలు ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి, అక్కడ ప్రశ్నలు మనం ఎలా ఊహించుకోవచ్చు, ఎలా గెస్ చేయొచ్చు, అంటే ఎక్స్పెక్టెడ్ బిట్స్ ఏంటి, అవునా? సో ఎక్స్పెక్టెడ్ బిట్స్ ఏంటి అనేది మనకు బాగా తెలియాలి ఖచ్చితంగా, లేదంటే ఎక్కువ డేటా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఈ అవార్డ్స్కి సంబంధించి మీరు బాగా ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు ఎలా చదవాలి అంటే, మొదటిగా ఈ అవార్డు పొందినటువంటి వ్యక్తి, ఒకటి గుర్తుపెట్టుకో, మొదటిగా అవార్డు పొందినటువంటి వ్యక్తి మరియు చివరగా ఈ అవార్డు పొందినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆ చివరగా అని అంటున్నాం కదా, అది ఇటీవల కాలంలో అయి ఉంటుంది, అంటే రెండు వేల ఇరవై మూడు కానీ రెండు వేల ఇరవై నాలుగు కానీ, ఓకేనా? సో మొదటిగా పొందినటువంటి వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తికి ఎలాంటి అవార్డు వచ్చిందో తెలుసుకుంటారు వీటిలన్నింటిలో కూడా. ఫర్ ఎగ్జాంపుల్ రాజీవ్ ఖేల్ రత్న కొంత, రాజీవ్ ఖేల్ రత్న వచ్చేసరికి మొట్టమొదటి అవార్డు ఎవరు తీసుకున్నారు, ఆఖరి అవార్డు ఎవరు తీసుకున్నారు, అది మీకు బాగా తెలియాలి. ఓకే, సో మొదటిగా అవార్డు, చివరిగా అవార్డు, ఇటీవల కాలంలో తీసుకున్నటువంటి అవార్డు, ఓకేనా? అది జాగ్రత్తగా. ఇంకోటి ఏంటంటే ఈ అవార్డుల గురించి చదివేటప్పుడు మీరు ఏం చేస్తారంటే, అవార్డులు వ్యక్తికే కాకుండా సంస్థలకు ఇచ్చే అవార్డులు కొన్ని ఉంటాయి. అంటే ఏ సంస్థకు ఒకని ఏ సంస్థకు ఏ సంస్థకు అవార్డు వచ్చింది, అదేవిధంగా ఇక్కడే మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఆ సంస్థ యొక్క అధినేత లేదా అధిపతి ఎవరు, అంటే chief of the institution or else organisation. So ఆ సంస్థకి అధిపతి, సంస్థ పేరేంటి, మొదటి వ్యక్తి ఎవరు, చివరి వ్యక్తి ఎవరు, ఇటీవల కాలంలో ఎప్పుడు ఇచ్చారు అది తెలియాలి. ఇంకోటి ఏంటంటే అవార్డులు ఎప్పుడు ఇచ్చారు, ఓకే, అదేవిధంగా అవార్డు ప్రారంభమైనటువంటి సంవత్సరం, అవార్డు ఇవ్వడం వేరు, ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడం వేరు. సో అవార్డు ప్రారంభమైనటువంటి సంవత్సరం, అవార్డు ప్రారంభమైన సంవత్సరం ఫోకస్ చేస్తారు, మొదటిగా వచ్చిన వారు ఫోకస్ చేస్తారు, చివరగా వచ్చిన వారు ఫోకస్ చేస్తారు, ఇటీవల కాలంలో వచ్చినటువంటి ఫోకస్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆస్కార్ లాంటి అవార్డు వచ్చేసరికి ఉత్తమ మ్యూజిక్ డైరెక్టర్, ఉత్తమ నావలిస్టు, లిరిసిస్టు, సింగర్ ఇలా ఉంటాయి కదా, డైరెక్టరు, హీరోస్ ఉంటాయి కదా. సో అక్కడికి అలాంటి వాటికి వచ్చేసరికి మేజర్ రోల్స్ ఎవరు, హీరో, ఓకేనా, major roles hero or else heroine and director and producer, దాంతోపాటు ఈ నాలుగుతో పాటు కాస్ట్యూమ్ డిజైనర్, and music director. ఇవి మేజర్ రోల్స్ కదా, అంటే చాలా ఉంటాయి వింగ్స్, సో మేజర్ రోల్స్ ఇవన్నీ కూడా. అండ్ అన్నిటికన్నా important best films. Best film ఏది, ఆ ఫిల్మ్ ఏ కంట్రీకి చెందినది, లేదా భారతదేశం అయితే ఎప్పుడు ప్రారంభమైనది, ఇలాంటి అంశాల మీద మీరు బాగా ఫోకస్ చేయాలి. అండ్ అదేవిధంగా ఈ వ్యక్తుల పేర్లు చివరిగా మొదటగానే ఈ వ్యక్తుల పేర్లను ఖచ్చితంగా చదవాలి. ఇంకా మీకు ఓపిక ఉంటే ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి డీటెయిల్స్, అంటే ఆ డీటెయిల్స్ కూడా అన్నీ మనం చదవాల్సినటువంటి అవసరం లేదు. ఆ వ్యక్తి ఏ సంస్థకు చెందినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఆయా సంస్థల్లో ఎప్పుడు అపాయింట్ అయ్యారు, ఆయా వ్యక్తికి వచ్చినటువంటి ఈ అవార్డులతో పాటుగా ఇతర అవార్డులు ఏమన్నా ఉన్నాయా, ఆయా వ్యక్తులకు ప్రస్తుతం ఏదైతే అవార్డు తీసుకోబోతున్నారో లేదా తీసుకున్నారో రీసెంట్గా, ఆ అవార్డుతో పాటుగా ఇతర అవార్డులు ఏమైనా ఉన్నాయి. మరి ఇదంతా డేటా ఎక్కడ దొరుకుతుంది సార్, ఏ బుక్లో దొరుకుతుంది సార్ అంటే, ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే లూసెంట్ పుస్తకం, రీసెంట్ లేటెస్ట్ అప్డేటెడ్ ఎడిషన్ కానీ, అండ్ తెలుగులో అయితే చాలా జీకే బుక్స్ ఉన్నాయి. తెలుగులో అయితే ప్రజెంట్ నేను చూసింది అయితే కనుక విజేత కాంపిటీషన్స్ ఏదైతే ఉందో, విజేత కాంపిటీషన్ నుంచి షార్ట్ బుక్ ఒక రెండు వందల యాభై నుంచి రెండు వందల తొంభై పేజీలు ఉన్నాయి, నూట అరవై రూపాయలు అనుకుంటా దాదాపుగా. ఆ బుక్లో అవార్డ్స్ బాగా ఇవ్వడం జరిగింది. లూసెంట్ కొత్త పుస్తకంలో అవార్డుల గురించి ఇవ్వడం జరిగింది. ఓకేనా? లేదు సార్, ఇలా అవార్డులు పుస్తకాల్లో గ్యాదర్ చేసి ఇంత డేటాని మేము తెచ్చుకోలేము, చదివే ఓపిక లేదు సార్ అంటే కనుక, చదవడానికి ఓపిక లేదు సార్ అంటే కనుక దానికి ఏం చేయాలో ఒకసారి ఆలోచిద్దాం. రెండోది, ఈ కరెంట్ అఫైర్స్లో భాగంగా అవార్డులకు సంబంధించి కానీ, లేకపోతే డైలీ ఈనాడు పేపర్లో వస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్, అంటే ఈనాడు పేపర్ రెగ్యులర్గా, ఈనాడనే కాదు ఏ పేపర్ అయినా న్యూస్ పేపర్లో రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి కదా, కరెంట్ అప్డేట్స్. సో మీకు ఒకవేళ if you are okay, ఓకేనా, బయాలజీతో పాటుగా బయాలజీతో పాటుగా ఏమ్మా బయాలజీతో పాటుగా న్యూస్ పేపర్లో ఉన్నటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో ఆ వార్తల్ని మీకు బిట్స్ రూపంలో top ten bits or top twenty bits కావాలి అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో, అంటే ఎందుకు నేను చెప్తున్నా అంటే ఈ రోజు నుంచి కరెక్ట్గా మనం తీసుకుంటే ఏఎల్పి అనేది అప్లై చేశారు చాలామంది, అండ్ ఎన్టీపీసీ మన టార్గెట్ ఎన్టీపీసీ, తర్వాత గ్రేడ్ వన్, తర్వాత గ్రేడ్ త్రీ, తర్వాత అందరూ కూడా కామన్గా అందరూ ఇక్కడ A L P grade one grade three ఏ లేకపోతే A L P technician grade one grade three ఏది అప్లై చేసినా మళ్ళీ అందరూ ఈ గ్రూప్ డీకే రాస్తారు కదా, అందుకే కదా కోటి point one point two five crores రాస్తారన్న. So అందరూ అక్కడ రాస్తారు కాబట్టి సో అందరికీ అవసరం ఈ కరెంట్ అఫైర్స్. ఒకవేళ if you are okay అంటే నాకైతే అంత సమయం దొరకదు, మీకు తెలిసిందే, స్కూల్కి వెళ్ళాలా, స్కూల్ తర్వాత మళ్ళీ బయట క్లాసెస్కి వెళ్ళాలా, మళ్ళీ నేను చదువుకోవాలా, మళ్ళీ నైట్ కూర్చొని మీకు వీడియో రెడీ చేయాలా, ఈ డేటా రెడీ చేయాలా, మళ్ళీ పొద్దు పొద్దున ఇప్పుడు కూడా తొందరగా ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యి మళ్ళీ వీడియో చేయాల్సి వస్తుంది స్కూల్కి వెళ్ళే లోపల. సో నాకు కూడా వర్క్ అయితే ఉండిద్ది. కానీ if you are okay, మీకు కావాలి అనుకుంటే current affairs current affairs daily news పేపర్లో వచ్చినప్పుడు current affairs top ten bits టాప్ టెన్ బిట్స్, ఓకేనా? Current affairs top ten bits, ten or fifteen ఎన్ని వస్తాయి అన్నీ, ఓకేనా? ఫ్రమ్ వేరియస్ పేపర్స్, వేరు వేరు పేపర్ల దగ్గర నుంచి డైలీ కరెంట్ అఫైర్స్. అంటే ఈ ఎగ్జామ్స్ అన్ని జరగడానికి మన సమయం ఎంత ఉంది? ఆరు నెలల సమయం ఉంది, అవునా? సో ఆరు నెలల కరెంట్ అఫైర్స్ మనం తీసుకుంటే సరిపోద్ది మోస్ట్లీ, ఓకేనా? ఆరు నెలల కరెంట్ అఫైర్స్ తీసుకుంటే సరిపోద్ది. ఒకవేళ మీకు current affairs daily top ten bits or top twenty ఎన్ని ఉంటే అన్ని న్యూస్ పేపర్లో మీకు కావాలి అని అనుకుంటే కనుక సార్ కరెంట్ అఫైర్స్ కావాలి అని చెప్పి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడితే రెగ్యులర్గా న్యూస్ పేపర్లో వచ్చిన current affairs top ten bits either board మీద అయినా చెప్తా, లేదా సమయం లేకపోతే నోట్స్లో రాసైనా మీకు నేను టాప్ టెన్ బిట్స్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మీకు కావాలి అంటే అది కూడా అది కూడా మినిమం మినిమం ఒక వంద కామెంట్స్ వస్తేనే స్టార్ట్ చేస్తాను. ఎందుకు నేను మాట్లాడుతున్నా అంటే అది నాకు కూడా టైం అనేది సరిపడదు, ఎందుకంటే ఈ లోపల బయాలజీకి సంబంధించిన కంటెంట్ ఇవ్వచ్చు కదా. సో మినిమం వంద మంది కామెంట్ చేస్తే ఎప్పుడైతే వంద కామెంట్స్ స్టార్ట్ అవుతాయి నిండుతాయో, ఎప్పుడైతే వంద కామెంట్స్ వస్తాయో అప్పుడు డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి నేను డెసిషన్ తీసుకుంటాను. లేదంటే ఐదర్ నాకు టైం వేస్ట్ అవుతుంది కదా, ఓకేనమ్మా. సో కరెంట్ అఫైర్స్లో భాగంగా అవార్డుల నుంచి ఇవి చదువుకోవాలి. ఓన్లీ కరెంట్ అఫైర్స్లో అవార్డుల నుంచి ప్రత్యేకంగా క్వశ్చన్లు వచ్చేస్తాయి, ఓకేనా? ప్రత్యేకంగా క్వశ్చన్లు వస్తాయి కాబట్టి ఈ ఏరియాస్ కవర్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ మరొక వీడియోలో కరెంట్ అఫైర్స్లో మరొక అంశం ఏం చదవాలి ఏంటి అనేది మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ఒకవేళ ఒకవేళ వంద కన్నా తక్కువ కామెంట్స్ వచ్చి వంద వంద కామెంట్స్ వస్తే ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను. ఏ రోజు వంద కామెంట్లు వస్తే ఆ రోజు నేను వీడియో చేస్తాను, నో ప్రాబ్లం, ఆ రోజు స్టార్ట్ చేస్తాను. లేదు అనుకుంటే కనుక మీరు వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో మొట్టమొదటి లింక్ కామెంట్లో భాగంగా నా యొక్క వాట్సాప్ గ్రూప్ ఉంది. దాదాపుగా వాట్సాప్ గ్రూప్లో ఏడు వందల నలభై మంది ఉన్నారు గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో. సో మీరు కూడా ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక ఈ రోజు నుంచి రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ని, ఈనాడు పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ని పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను, గ్రూప్లో పోస్ట్ చేయడానికి, ఓకేనా? అంటే ఆ పది బిట్స్ ఒకవేళ మీరు వంద కామెంట్స్ కానీ లేకపోయి వీడియో చేయడానికి టైం కిల్ అయితే కనుక నేను అది మీకు వాట్సాప్లో పెడతానికి ప్రయత్నిస్తాను, గ్రూప్లో పెడతాను. సో ఇక్కడ మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, లింక్ క్లిక్ చేయండి. అదేవిధంగా మీకు కావాల్సిన రైల్వేకి సంబంధించి దాదాపుగా ఏఎల్పి దగ్గర నుంచి గ్రూప్ డి దాకా ఎన్టీపీసీ వీటికి సంబంధించిన కోర్సెస్ అన్నీ కూడా కామెంట్ బాక్స్ లింక్ పెడతా. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా నాకు టెక్స్ట్ చేయండి, లేదా థంబ్నైల్లో కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్కి కాల్ చేసి చాలామంది మీరు అనుకుంటూ అనుకోవచ్చు, చాలా యూట్యూబ్ ఛానల్స్ కాల్ చేస్తే లిఫ్ట్ చేయరు. లిఫ్ట్ చేయరంటే వాళ్ళ బిజీలు వాళ్ళకు ఉంటాయి, ఒక్క వన్ మ్యాన్ షో ఎక్కువ ఉంటాయి చాలామంది. అంటే నేను నేనే ఉన్నా, వీడియో నేనే అప్లోడ్ పెట్టాలా, నేనే వీడియో చేసుకోవాలా, అన్ని లైట్లు మనమే వేసుకోవాలి, అన్నీ మనమే చేసుకోవాలి. సో అన్నీ మనమే చేయాలి కాబట్టి ఏంటంటే మనకి టైం చాలదు. సో అలాగే అందరు యూట్యూబర్లు కూడా ఏంటంటే సక్సెస్ అవుతూ అవబోతున్నటువంటి యూట్యూబర్లు అందరికీ కూడా ఇదే ప్రాబ్లం ఉంటుంది. అందువల్లే కాల్స్ లిఫ్ట్ చేయరు తప్ప కావాలని కాల్స్ లిఫ్ట్ చేయకపోవడం అంటూ ఉండదు. ఎందుకంటే ఎవరు గ్రోత్ వద్దనుకుంటారు చెప్పండి.
సో మీరు ఒకవేళ చేసినా కానీ ఫస్ట్ టైం మీరు చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోయినా రెండోసారి నేను చూసి చేస్తా. మొదటి నుంచి స్పందిస్తూనే ఉన్నా. రోజుకు వంద ఫోన్ లైన్ వస్తాయి, రెస్పాండ్ అవుతా, సమాధానం ఇస్తుంటా. కాబట్టి ఒకసారి లిఫ్ట్ చేయకపోతే విసిగిపోవద్దు, నేను ఖచ్చితంగా చేస్తాను. లేకపోతే వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టండి అదే నెంబర్కి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఓకేనమ్మా? అండ్ రైట్, మీకు ఇంకొక ఫైనల్ విషయం ఏంటంటే, నేను ఎప్పుడూ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మిగతా చేయొద్దని నేను చెప్పట్లేదు. కానీ ఇప్పుడిప్పుడే మీతో పాటు నేను కూడా మీరు ప్రిపరేషన్లో ముందుకు వెళ్తూ ఉంటే నేను కూడా ఛానల్ డెవలప్మెంట్లో ముందుకు వెళ్తూ ఉన్నాను. కాబట్టి నా కోసం మీరు వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి అమ్మా. ఆటోమేటిక్ సబ్స్క్రిప్షన్ అవసరం లేదు, మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, కానీ లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ రైల్వే కోర్సుల వివరాలు, BIOLOGY NCERT అనేది మీకు వంద రూపాయలు తీస్తున్నాము. And text book line to line, general science ఐదు వందలు తీస్తున్నాము. రైల్వేలో ఏ ప్యాక్ అయినా కానీ థౌజండ్ రూపీస్తో మీకు అందించడం జరుగుతుంది. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక మీరు పిఆర్ అకాడమీ అని చెప్పి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు స్టోర్ ట్యాబ్లో కోర్సెస్ అనేది అవైల్ అవుతుంది. Right, have a nice day. Thanks for watching this video. Thank you very much.